యోహాను సువార్త
యోహాను సువార్త
యోహాను సువార్త
ఐదవ అధ్యాయము
ఐదవ అధ్యాయము
ఐదవ అధ్యాయము
ఇరవై నాలుగవ వచనం నుండి
ఇరవై నాలుగవ వచనం
నాలుగవ వచనం
ఐదవ
నుండి
నుండి
అధ్యాయము
ఐదవ అధ్యాయము
అధ్యాయము
నలభై ఏడవ వచనం వరకు.
నలభై ఏడవ వచనం వరకు.
నా మాట విని నన్ను పంపిన వాని యందు
నా మాట విని నన్ను పంపిన వాని యందు
విశ్వాసముంచువాడు
విశ్వాసముంచువాడు
విశ్వాసముంచేవారు
నిత్య జీవము గలవాడు.
నిత్య జీవము గలవాడు.
నిత్య జీవం గలవారు.
వాడు తీర్పులోనికి రాక
వాడి తీర్పులోనికి రాక
తిప్పులోనికి రాక
మరణములో నుండి జీవములోనికి
మరణంలో నుండి జీవంలోనికి
నుండి జీవంలోకి
దాటియున్నాడని
దాటి ఉన్నాడని
అని
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ముందే చెప్తున్నాను.
మృతులు
మృతులు
ఇతరులు
దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది,
దేవుని కుమారుని శబ్దం వినుచున్న గడియ వచ్చుచున్నది,
విని గర్వస్తుంది
ఇప్పుడే వచ్చియున్నది.
ఇప్పుడే వచ్చి ఉన్నది.
దానిని వినివారు జీవింతురని
దానిని వినువారు జీవింతురని
జీవించరని
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
చెప్తున్నాను.
తండ్రి ఎలాగు తనంతట తానే
తండ్రి ఎలాగు తనంతట తానే
తండ్రి ఎలాగ తనంత తానే
జీవము గలవాడై ఉన్నాడో
జీవము గలవాడై ఉన్నాడో
వరై ఉన్నాడో
అలాగే కుమారుడును
అలాగే కుమారుడును
కుమారుడు
తనంతట తానే
తనంతట తానే
తానే
జీవము గలవాడై ఉండుటకు
జీవం గలవాడై ఉండుటకు
గలవారై ఉండుటకు
కుమారునికి అధికారము
కుమారునికి అధికారము
అధికారము
అనుగ్రహించెను.
అనుగ్రహించెను.
ఇచ్చెను.
మరియు ఆయన
మరియు ఆయన
అయినా
మనుష్య కుమారుడు గనుక
మనుష్య కుమారుడు గనుక
వారు కనుక
తీర్పు తీర్చుటకు
తీర్పు తీర్చుటకు
తండ్రి అధికారము అనుగ్రహించెను.
తండ్రి అధికారము అనుగ్రహించెను.
అధికారము అనుగ్రహించారు.
దీనికి ఆశ్చర్యపడకుడి.
దీనికి ఆశ్చర్యపడకుడి.
ఇంకా ఆశ్చర్యపడకుడి.
ఒక కాలము వచ్చుచున్నది,
ఒక కాలం వచ్చుచున్నది,
కాలం వస్తున్నది.
ఆ కాలమున
ఆ కాలమున
అలా
సమాధు సమాధులలోనున్న వారందరూ
మాటల్లో ఉన్న వాళ్ళందరూ
సమాధులలో ఉన్న వారందరూ
ఆయన శబ్దము విని
ఆయన శబ్దం విని
విని
మేలు చేసిన వారు
మేలు చేసిన వారు
చేసిన వారు
జీవ పునరుద్ధానమునకును,
జీవ పునరుద్ధానమునకును,
పునరుత్థానానికి
కీడు చేసిన వారు
కీడు చేసిన వారు
చేసిన వారు
తీర్పు పునరుద్ధానమునకును
తీర్పు పునరుద్ధానమునకు
ఇప్పుడు పునరుత్థానానికి
బయటికి వచ్చెదరు.
బయటికి వచ్చెదరు.
వచ్చెదరు.
నా అంతట నేనే
నా అంతట నేనే
ఎందుకంటే
ఏమీయూ చేయలేను.
ఏమీ చేయలేను.
ఇల్లు చేయలేము.
నేను వినునట్లుగా
నేను వినున్నట్లుగా
ఇంకా
తీర్పు తీర్చుచున్నాను.
తీర్పు తీర్చుచున్నాను.
తెచ్చున్నాను.
నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే
నన్ను పంపిన వారి చిత్త ప్రకారమే
నన్ను పంపిన వారి చిత్త ప్రకారమే
చేయగోరుదును గాని
గుర్తుంది, కానీ
చేయకూడదును కానీ
నా ఇష్ట ప్రకారము
నా ఇష్ట ప్రకారము
నా ఇష్ట ప్రకారం చేయను చేయగోరను.
చేయగోరను
చేయకూడదు.
గనుక నా తీర్పు న్యాయమైనది.
గనుక
నా తీర్పు న్యాయమైంది.
నన్ను గూర్చి
నన్ను గూర్చి
నేను సాక్ష్యము చెప్పుకుని యెడల
నేను సాక్ష్యం చెప్పుకుని యెడల
చెప్పుకునే చెయ్యి నా
నా సాక్ష్యము
నా సాక్ష్యము
సాక్ష్యము
సత్యము కాదు.
సత్యము కాదు.
సత్యం కాదు.
నన్ను గూర్చి
నన్ను గూర్చి
గూర్చి
సాక్ష్యమిచ్చు వేరొకడు కలడు.
సాక్ష్యం ఇచ్చు వేరొకడు కలడు.
కాదు.
ఆయన నన్ను గూర్చి ఇచ్చు సాక్ష్యము
ఆయన నన్ను గూర్చి ఇచ్చు సాక్ష్యము
సత్యము
సత్యమని ఎరుగుదును.
సత్యమని ఎరుగుదును.
మీరు యోహాను నొద్దకు
మీరు యోహాను యొద్దకు
యోహాను వద్దకు
కొందరిని పంపితిరి.
కొందరిని పంపితిరి.
పంపిరి.
అతడు
అతడు
సత్యమునకు సాక్ష్యమిచ్చెను.
సత్యమునకు సాక్ష్యమిచ్చెను.
సత్యమునకు సాక్ష్యం ఇచ్చింది.
నేను మనుష్యుల వలన
నేను మనుషుల వలన
నేను మనుషుల వల్ల
సాక్ష్యం అంగీకరింపను గాని
సాక్ష్యం అంగీకరింపను గాని
మీరు రక్షింపబడవలెనని
మీరు రక్షింపబడవలెనని
మీరు రక్షింపబడని
ఈ మాటలు చెప్పుచున్నాను.
ఈ మాటలు చెప్పుచున్నాను.
ఈ మాటలు చెప్తున్నాను.
అతడు మండుచూ ప్రకాశించుచున్న
అతడు మండుచు ప్రకాశించుచున్న
అతడు మండుచూ ప్రకాశించున్న
దీపమై ఉండెను.
దీపమై ఉండెను.
దీపమై ఉండును.
మీరు అతని వెలుగులో ఉండి
మీరు అతని వెలుగులో ఉండి
మీరతని వెలుగులో ఉండి
కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడితిరి.
కొంతకాలము
ఆనంది
ఆనందించుటకు ఇష్టపడితిరి.
అయితే యోహాను సాక్ష్యము కంటే
ఇష్టపడుతుంది.
అయితే యోహాను సాక్ష్యము కంటే
అయితే యోహాను సాక్ష్యం కంటే
నాకు ఎక్కువైన సాక్ష్యము కలదు.
నాకు ఎక్కువైన సాక్ష్యము కలదు.
నాకు ఎక్కువైన సాక్ష్యం కలదు.
అదేమనినా
అదేమనినా
అదేమననా
నేను నెరవేర్చుటకై
నేను నెరవేర్చుటకై
నెరవేర్చుటకై
తండ్రి ఏ క్రియలను నాకు ఇచ్చి ఉన్నాడో
తండ్రి ఏ క్రియలు నాకు ఇచ్చి ఉన్నారో
తండ్రి ఏ క్రియలను నాకు ఇచ్చి ఉన్నాడో
నేను చేయుచున్న ఆ క్రియలే
నేను చేయుచున్న ఆ క్రియలే
తండ్రి నన్ను పంపియున్నాడని
తండ్రి నన్ను పంపి ఉన్నారని
తండ్రి నన్ను పంపి ఉన్నాడని సూచన
నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి.
నన్ను గురించి సాక్ష్యం ఇచ్చింది.
నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి.
మరియు నన్ను పంపిన తండ్రియే
మరియు నన్ను పంపిన తండ్రియే
మరియు నన్ను పంపిన తండ్రియే
నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాడు.
నన్ను గురించి సాక్ష్యం ఇచ్చింది.
నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు.
మీరు ఏ కాలమందైనను
మీరు ఏ కాలమందైనను
మీరు ఏ కాలమందైనను
ఆయన స్వరము వినలేదు,
ఆయన స్వరము వినలేదు,
ఆయన స్వరూపము చూడలేదు.
ఆయన స్వరూపము చూడలేదు.
ఆయన ఎవరిని పంపెనో
ఆయన ఎవరిని పంపెనో
ఆయనను మీరు నమ్మలేదు.
ఆయనను మీరు నమ్మలేదు.
గనుక మీలో ఆయన వాక్యము
కనుక మీలో ఆయన వాక్యము నిలిచి ఉండలేదు.
నిలిచి ఉండలేదు. లేఖనముల యందు
లేఖనములందు
మీకు నిత్య జీవము కలదని
మీకు నిత్య జీవము కలదని తలంచుచు
తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు.
వాటిని పరిశోధించుచున్నారు.
అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి.
అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి.
నన్ను గురించి సాక్ష్యం ఇచ్చున్నాను.
అయితే మీకు జీవము కలుగునట్లు
అయితే
మీకు జీవము కలుగునట్లు
మీకు జీవము కలుగునట్లు
మీరు నా యొద్దకు రానొలరు.
మీరు నా యొద్దకు రానొల్లరు.
మీరు నా యొద్దకు రానల్లరు.
నేను మనుషుల వలన
నేను మనుషుల వలన
నేను మనుషుల వలన
మహిమ పొందువాడను కాను.
మహిమ పొందువాడను కాను.
మహిమ పొందువాడిని కాను.
నేను మిమ్మను ఎరుగుదును.
నేను మిమ్మల్ని ఎరుగును.
ఎగుదును.
దేవుని ప్రేమ మీలో లేదు.
దేవుని ప్రేమ మీలో లేదు.
ప్రేమ మీలో లేదు.
నేను నా తండ్రి నామమున వచ్చియున్నాను,
నేను నా తండ్రి నామమున వచ్చి
నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను.
మీరు నన్ను అంగీకరింపరు.
మీరు నన్ను అంగీకరింపరు.
మరి ఒకడు తన నామమున
మరి ఒకడు తన నామమున
నా
వచ్చిన యెడల
వచ్చిన యెడల
వానిని అంగీకరింతురు.
వారిని అంగీకరింతును.
అద్వితీయ దేవుని వలన వచ్చు
అద్వితీయ దేవుని వలన వచ్చు
ఎవరు వచ్చు
మెప్పును కోరక
మెప్పును కోరక
కనుక
ఒకని వలన ఒకడు
ఒకని వలన ఒకడు
ఒకడు
మెప్పు పొందుచున్న మీరు
మెప్పు పొందుచున్న మీరు
ఇచ్చిన మీరు
ఎలాగూ నమ్మగలరు?
ఎలాగూ నమ్మగలరు?
ఎలాగో నమ్మగలరు?
నేను తండ్రి యొద్ద
నేను తన తండ్రి యొద్ద
మీ మీద నేరము మోపుదునని
మీ మీద నేరము మోపుదునని తలంచకుడి.
తలంచకుడి. మీరు ఆశ్రయించుచున్న మోషే
మీరు ఆశ్రయించుచున్న మోషే
మీ మీద నేరము మోపును.
మీ మీద నేరము మోపును.
అతడు నన్ను గూర్చి వ్రాసెను గనుక
అతడు నన్ను గూర్చి రాసెను గనుక
మీరు మోషేను నమ్మినట్టయినా
మీరు మోషేను నమ్మినట్టయినా నన్నును నమ్ముదురు.
నన్నును నమ్ముదురు. మీరు అతని లేఖనములను నమ్మని ఎడల
మీరు అతని లేఖనములను ఎడల
లేఖనము నెమ్మది ఎడల
నా మాటలు ఎలాగు నమ్ముదురనెను.
నా మాటలు ఎలాగ నమ్ముదురనెను.
నమ్ముదరని.
John
John
John chapter five
chapter five
five
twenty five to forty seven.
twenty five to forty seven.
Truly, truly, I say to you,
Truly, truly, I say to you,
an hour is coming
an hour is coming
and hour is coming.
and is now here,
and is now here,
when the dead will hear
when the dead will hear
the voice of the Son of God,
the voice of the Son of God, and those
and those who hear will live.
who hear will live.
For as the Father has life
For as the Father has life in himself,
in himself, so he has granted the Son
so he has granted the Son
also to have life in himself,
also to have life in himself,
In life in him.
and he has given him
and he hath given him authority
authority to execute judgment,
to execute this judgment, because
because he is the Son of Man.
he is the Son of Man.
Do not marvel at this,
Do not marvel at this,
for an hour is coming
for an hour is coming when all
when all who are in the tombs will hear
who are in the tombs will hear his voice
his voice and come out, those who have done good
and come out those who have done good
to the resurrection of life,
to the resurrection of life, and those
and those who have done evil
who have done evil
to the resurrection of judgment.
to the resurrection of judgment.
I can do nothing on my own.
I can do nothing on my own.
As I hear, I judge, and my judgment is just,
As I hear, I judge, and my judgment is just,
because I seek not
because I seek not my own will,
my own will, but the will of him who sent me.
but the will of him who sent me.
If I alone
I alone bear witness about myself,
bear witness about myself, my testimony is not
my testimony is not
My testimony is not
deemed true.
deemed true.
deemed true.
There is another
There is another
who bears witness about me,
who bears witness about me, and I know that the testimony
and I know that the testimony that he bears about me
that he bears about me is true.
is true. You sent to John, and he has borne
You sent to John, and he had borne
witness to the truth.
witness to the truth.
Not that the testimony
Not that the testimony
that I receive is
that I receive
from man, but I say these things
From man. But I say these things so that
so that you may be saved.
you may be saved.
He was a burning
He was a burning
and shining lamp,
and shining lamp,
and you were willing to rejoice
and you are willing to rejoice for a while
for a while in his light.
In his light.
But the testimony
That the testimony
that I have is greater than
that I have is greater than that of John.
that of John. For the works that the Father has given me
For the work the Father has given me
to accomplish,
To accomplish
the very works
the very work that I am doing
that I am doing bear witness about me
bear witness about me
that the Father has sent me.
that the Father has sent me.
And the Father
And the Father who sent me
who sent me has himself borne
has himself borne witness
witness about me.
About
about me.
His voice
His voice
you have never heard,
you have never heard.
his form you have never seen,
His form you have never seen,
and you do not have
and you do not have
Have
his word abiding in you,
his word abiding in you.
for you do not believe
For you do not believe
the one
the one
whom he has sent.
whom he has sent.
You search the scriptures
You search the scriptures
because you think
because you think that in them
that in them you have eternal life,
you have eternal life, and it is they
and it is they that bear witness about me.
that bear witness about me.
Yet you refuse to come
Refuse to come to me
to me that you may have life.
that you may have life.
I do not receive glory from people, but I know that you do not have the love of God
I do not receive glory from people, but I know that you do not have the love of God within you.
within you. I have come
I have come
in my Father's name,
in my Father's name,
and you do not receive me.
and you do not receive me.
If another comes in
If another comes in
his own name, you will receive him.
his own name, you will receive him.
How can you believe
How can you believe when you
when you receive glory
Receive glory
from an- one another
from one another
and do not seek the glory
and do not seek the glory
that comes from the
that comes from the Only God.
only God. Do not think that I will accuse you
Do not think that I will accuse you to the Father.
to the Father. There is one
There is one
who accuses you,
who accuses you, Moses, on whom
Moses, on whom you have set your hope.
You have set your hope.
For if you believed Moses,
But if you believed Moses,
you would believe me,
you would believe me,
for he wrote of me.
For he wrote of me.
But if you do not believe his writings,
But you do not believe his writing,
how will you believe my words?
How will you believe my words?